त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं क्षत्रियायुधम् त्रिजन्मपापसंहारम् ఏకబిల్వం శివార్పణం మూడు దళాలు త్రిగుణముల ఆకారముగా మూడు నేత్రములు కలవాడు త్రిశూలము ఆయుధముగా కలవాడు మూడు జన్మలలోని పాపములను హరించువాడు అయిన శివునికి మూడు ఆకులుగల బిల్వపత్రమును సమర్పించుచున్నాను త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలై శుభై తవ ఓ మహదేవా చీలికలు లేని కోమలమైన శుభప్రదమైన మూడు శాఖలు గల బిల్వపత్రముతో నిన్ను పూజిస్తున్నాను కోటి కన్యా మహాదానం తిలపర్వతకోటయ శివార్పణం కోటి కన్యాదానములు కోటి తిలపర్వతములను బంగారుకొండను దానమిచ్చిన అట్టి ఫలమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పిస్తున్నాను కాశీక్షేత్ర నివాసంచైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్టి శివార్పణం నివాసము గల కాలభైరవుని దర్శనము ప్రయాగక్షేత్రమున మాధవుని దర్శనము వల్ల ఎట్టి ఫలితము కలుగును అట్టి ఫలితమునిచ్చు ఒక్క బిల్వ శివునికి అర్పిస్తున్నాను ఇందువారే వ్రతం స్థిత్వా నిరహారో మహేశ్వరా శివార్పణం ప్రతి సోమవారము ఉపవాస వ్రతం ఆచరించి రాత్రి హోమము చేసిన ఎట్టి ఫలితము కలుగును అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వ పత్రాన్ని శివునికి అర్పిస్తున్నాను రామలింగ ప్రతిష్టాచ వైవాహిక శివార్పణం రామునిచే ప్రతిష్ఠింపబడ్డ శివలింగము వివాహము నిర్వహించుట ఎన్నో తటాకాలు త్రవించుట పుత్ర సంతతి కలిగియుండుట వలన ఎట్టి పుణ్యం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుచున్నాను అఖండ బిల్వపత్రంచ ఆయుతం శివ సహస్రనామ పఠనంతో శివుని అర్చించడం వలన ఎట్టి పుణ్యం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వపత్రాన్ని శివుడికి అర్పిస్తున్నాను ఉమయా సహ నందివాహనమేవచ భస్మలేపన సర్వాంగం ఏక బిల్వం శివార్పణం పార్వతీ సమేతుడు నందివాహనుడు భస్మము పూయబడిన శరీరము కలవాడైన శివునికి ఒక్క బిల్వదళాన్ని సమర్పిస్తున్నాను సాలగ్రామేషు విప్రాణం తటాకం ఏక బిల్వం శివార్పణం బ్రాహ్మణులకు సాలగ్రామములు దానము చెయ్యుట పది కోట్ల తటాకములు త్రవ్వించుట వేల కోట్ల యజ్ఞము చేయుట వలన ఎట్టి ఫలితం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుతున్నాను దంతి కోటి సహస్రేషు అశ్వమేధ కోటి బిల్వం శివార్పణం అశ్వమేధముతో పాటు నూరు యజ్ఞములు చేసి వేల కోట్ల ఏనుగులను దానమిచ్చుట కోటి మంది కన్యలను దానము చెయ్యుట వలన ఎట్టి పుణ్యం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పిస్తున్నాను దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం పాపనాశనంఘోర పాప సంహారం బిల్వదళము యొక్క దర్శనం పుణ్యం దానిని తాకినా పాపములు నాశనం అఘోర పాపాలను నశింపచేయునట్టి ఒక్క బిల్వదళాన్ని శివునికి అర్పించుచున్నాను బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రత కో శివార్పణం బ్రహ్మతత్వము స్థాపితమైన వేద పాఠాలను వేలసార్లు పఠించుట వలన ఎట్టి పుణ్యం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వ పత్రాన్ని శివునికి అర్పించుచున్నాను అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తధా అనేక జన్మ పాపాని ఏక బిల్వం శివార్పణం వేలాది మందికి అన్నదానము వేయి ఉపనయనములు చేయించుట వలన ఎట్టి పుణ్యం కలుగుతుందో అట్టి ఫలితాన్నిచ్చే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుచున్నాను కనుక నేను అనేక జన్మలలో చేసిన పాపాలను బిల్వాస్తకమిదం పుణ్యం శివ సన్నిధౌ నశింపచేయుముస్త శివార్పణం అచంచలమైన భక్తితో శివుని సన్నిధిలో ఈ బిల్వాష్టకాన్ని పఠించిన వారికి శివలోకం ప్రాప్తిస్తుంది